గారు మీ పేరండి?
బండ్ల కృష్ణ.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయం
వ్యవసాయం. ఎలా ఉందండి మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక 7 నెలలు అవుతుంది కదండి, ప్రభుత్వం పరిపాలనా తీరు ఎలా కొనసాగుతుంది అనుకుంటున్నారు?
బాగానే ఉంది.
మంచిగానే ఉంది. ఏ విధంగా అంటారండి?
డెవలప్మెంట్ రోడ్లు కానీ, మామూలుగా ఎడ్యుకేషన్ కానీ, మన అమరావతి డెవలప్ చేయడం కానీ బాగుంది.
అంత మంచిగా ఉందంటారు. ఈ పథకాల సంగతి ఏంటంటారండి మరి? సంక్షేమ పథకాలు కొన్ని చెప్పారు కదా, ఆ పథకాల సంగతి ఏంటి?
చిన్నగా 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 కానీ చేయలేడు. ఒకేసారి మన కాడ మైనస్లో ఉండా, నాకు రాష్ట్రం డబ్బులు తీయలేదుగా. కెమెరా కెమెరా కానీ రావు, ఒకేసారి ఎలా వస్తాయి? ఇప్పుడు రాష్ట్రం అప్పులు ఉన్నమాట వాస్తవం. అది పోయిన మన ముఖ్యమంత్రి గారు చాలా అప్పు చేసి వెళ్ళిపోయిండు. దాన్ని డెవలప్ చేయాలి. డెవలప్ చేసుకుంటూ వస్తుంటే ఒకేసారి రావు కదా. అది
అంటే మరి ఈయన సంపద సృష్టిస్తానన్నాడు, ఈయన వచ్చి 8 నెలలు అవుతుంది, ఇంక ఈయన సంపద సృష్టించేది ఎప్పుడు అన్నట్లుగా విమర్శలు చేస్తున్నారు కదా ప్రతిపక్ష నేతలు.
మళ్ళీ అదే పనిగా రెండో పని ఏముంటుంది? ఇప్పుడు రాయి చేయడానికి ఏముంది, అది అలకన. మంచి పని చేయాలంటే ఎన్నాళ్ళు పట్టుద్ది, చెడు పని చేయాలంటే నిమిషం పట్టదు. అది
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా 2.0 చూస్తారు జగన్ ఈసారి ఎలక్షన్స్కి, నా కార్యకర్తల జోలికి వచ్చిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టను అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి కూడా.
ఇప్పుడు న్యాయ ధర్మాలు ఉంటాయి ఎటల్లో. న్యాయంగా పరిపాలన. ఇప్పుడు రేపు పరిపాలన ఎలా ఉంది, ఇప్పుడు ఈ 5 ఏళ్ళు చూస్తారు కదా, దాన్ని బట్టి రేపు వేయగలుగుతారు. ఇప్పుడు ఈ రోజు 5 ఏళ్ళు సక్రమంగా ఎలా వేయించినట్టుకంటే సక్రమంగా వేయగలుగుతారు. అవతవకలు చేసినట్టుకో రేపు ఆయన పరిస్థితి వెనక్కి వస్తుంది.
నేను చెప్తున్నాడు కదా, నన్ను ఒక్క రూపమే చూశారు, రెండో రూపం చూస్తారు ఎలక్షన్ల తర్వాత, నా కార్యకర్తల జోలికి వచ్చిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టను, వాళ్ళకి సెల్యూట్ కొట్టిస్తాను అనేసి అంటున్నాడు కదా.
ఇవన్నీ అపోహలండి. ఇప్పుడు ఇక ఆవేశం వల్ల పనులు కావు. న్యాయం అనేది ఎప్పుడు కలుగుతుంది, ఎప్పుడు అంటే అది కొంచెం ఓర్పు ఓపిక ఉండాలి, అది మెయిన్ పాయింట్. అంతేగాని నీ మీద నేను ఆవేశపడంగానే ఇది కావటం అది కరెక్ట్ కాదుగా.
అంటే న్యాయం అనేది ఎప్పుడు గెలుస్తుంది అంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడనా మీ ఉద్దేశం?
రేపు ఈ 5 ఏళ్ళు ఈయన పరిపాలన ఎలా ఉంటుందో, ఈయన పరిపాలన చూసి రేపు మా నెక్స్ట్ స్టెప్కి వేస్తారండి. ఇప్పుడు ఈయన పరిపాలన ఇప్పుడు ప్రస్తుతం అంతా 7 నెలలు అవుతుంది, కరెక్టే అవుతుంది.
7-8 నెలలు అవుతుంది. అవును.
ఈ 7 నెలలు ఎలా చేసింది. ఇప్పుడు రాష్ట్ర ఆయన స్టెప్పుల వారికి ఇచ్చిండు 250 రూపాయలు చొప్పున ఏది పింఛను. ఈయన ఒకేసారి 4000 ఇచ్చిండు. ఆ 4000 లోగడ 3000 కల్పించిండు, మొత్తం ఒకేసారి 7000. మళ్ళీ పింఛను కరెక్ట్ టైంకి ఇస్తుండు. ఒకరోజు ఆదివారం వచ్చిందనుకో ముందే ఇచ్చేస్తాడు, 30 తారీఖు ఇచ్చేస్తాడు.
ఓకే. ఈ super six భాగంగా ఈ ఫ్రీ బస్ కావచ్చు, రైతు భరోసా 20,000 కావచ్చు, 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు 1500 కావచ్చు, తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 కావచ్చు, వీటన్నిటి గురించి ఏంటంటారు ఇంకా?
అది డెవలప్మెంట్ అంటే కొద్దిగా కెమానంగా చేస్తారండి. ఒకేసారి ఎలా వేయగలుగుతారండి? ఇప్పుడు రాష్ట్రం అప్పులో ఉన్నమాట వాస్తవం. అంటే రాష్ట్రం అప్పుల్లో ఉన్నమాట, ఇప్పుడు రాష్ట్రం అప్పులో ఉన్నమాట వాస్తవం. ఇప్పుడు రాష్ట్రం అప్పులో ఉంది కాబట్టి క్రమానికి క్రమానంగా చేస్తున్నాడు.
ఓకే.
ఇప్పుడు రోడ్లు అంతకుముందు దారుణంగా ఉండండి, ఇవాళ రోడ్లు ఎలా ఉండే? అసలు ముందే బ్రేక్ పెట్టేప్పుడు నేను ముందు బ్రేక్ కొడుతున్నా, వెనక వచ్చాను కుదురుతున్నా అయిపోతున్నా. ఈ రోజు రోడ్లు ఎలా ఉండయి?
ఓకే, బాగానే ఉన్నా వచ్చేయండి చూసాను.
రోడ్లు మంచిగానే ఉంది.
అది మన అమరావతి డెవలప్. ఆయన ఎప్పుడేం చెప్పినట్టు 3 రాజధానులు అన్నాడు. ఒక భార్యతోనే ఏలేకపోతున్నాం, 3 రాజధానులు చేసి ఏం చేయాలని? ఒకసారి కోర్టు, ఒకసారి మన బెంచి, ఒకసారి లాయర్లు. అది ఎలా కుదురుద్ది?
ఇప్పటికైతే మంచిగా ఉందంటారు.
ఉండే కెమా కెమా స్టెప్ స్టెప్ వద్దండి, ఒకేసారి డెవలప్ చేయలేడు. వాస్తవంగా అప్పులో ఉన్నమాట వాస్తవం.
ఓకే, టైం ఇచ్చి చూడాలంటారు.
అవునండి.
Okay, thank you.